ఆపరేషన్ సింధూర్తో ఏం జరిగింది? మోదీ చెప్పిన 30 కీలక విషయాలు. ఆపరేషన్ సింధూర్ ముగిసిన 51 గంటల తర్వాత ప్రధాని మోదీ దేశాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. ఉగ్రవాదంపై పాకిస్తాన్ను తీవ్రంగా ఖండించారు. ఉగ్రవాదం, వ్యాపారం, నీరు, రక్తం కలిసి ఉండలేవని స్పష్టం చేశారు. ఆయన ప్రసంగంలోని ముఖ్య అంశాలు ఇవే. నెంబర్ 1, మన బలం, సంయమనం ప్రపంచం చూసింది.
इस ऑपरेशन के दौरान
ఆపరేషన్ సింధూర్లో మన సైనికులు అసమాన ధైర్యం ప్రదర్శించారు.
हमारे मेड इन इंडिया हथियारों की प्रामाणिकता सिद्ध हुई।
వారి పరాక్రమాన్ని దేశంలోని ప్రతి తల్లికి, సోదరికి, కూతురికి అంకితం చేస్తున్నా. నెంబర్ 2, ఏప్రిల్ 22న పహల్గాంలో ఉగ్రవాదులు చూపించిన క్రూరత్వానికి దేశం, ప్రపంచం దిగ్భ్రాంతికి గురయ్యాయి.
आज दुनिया देख रही 21वीं सदी के वॉरफेयर में
దేశ సమైక్యతను దెబ్బతీయాలని చూసిన వారికి ఇది గుణపాఠం.
made in India defence equipments
number 3, ఈ దాడి తర్వాత దేశం మొత్తం ఉగ్రవాదంపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసింది.
समय आ चुका। साथियों,
మన సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చాం.
हर प्रकार के आतंकवाद के खिलाफ
నెంబర్ 4, మన సోదరీమణుల నుదుట నుంచి సింధూరం తుడిచేస్తే ఏమవుతుందో ఇప్పుడు ప్రతి ఉగ్రవాదికి, ఉగ్రవాద సంస్థకు తెలిసింది.
हम सभी का एकजुट रहना,
నెంబర్ 5, ఆపరేషన్ సింధూర్ కేవలం పేరు కాదు, కోట్లాది మంది భారతీయుల భావోద్వేగాల ప్రతిబింబం.
हमारी एकता हमारी सबसे बड़ी
మే 6 అర్ధరాత్రి, మే 7 తెల్లవారుజామున ప్రపంచం మొత్తం ఈ ప్రతిజ్ఞ ఫలితాన్ని చూసింది.
निश्चित तौर पर ये युग युद्ध का नहीं है,
పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత సైన్యం దాడి చేసింది. నెంబర్ 6, భారత్ ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటుందని ఉగ్రవాదులు ఊహించలేదు.
लेकिन ये युग आतंकवाद का भी नहीं।
దేశం ఐక్యంగా ఉన్నప్పుడు, దేశం ముందుంటే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటాం. నెంబర్ 7, పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత క్షిపణులు, డ్రోన్లు దాడి చేసినప్పుడు ఉగ్రవాదుల ధైర్యం దెబ్బతింది.
Terrorism के खिलाफ जीरो टॉलरेंस
బహవల్పూర్, మురిద్కే వంటివి ప్రపంచ ఉగ్రవాద విశ్వవిద్యాలయాలు.
एक बेहतर दुनिया का
నెంబర్ 8, ప్రపంచంలో జరిగిన అన్ని పెద్ద ఉగ్రవాద దాడులకు ఈ స్థావరాలతో సంబంధం ఉంది.
साथियों, पाकिस्तानी फौज,
నెంబర్ 9, ఉగ్రవాదులు మన సోదరీమణుల సింధూరాన్ని తుడిచేశారు.
पाकिस्तान की सरकार जिस तरह
అందుకే మన సైన్యం ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసింది.
आतंकवाद को खाद पानी दे रहे हैं,
100 మందికి పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టాం. నెంబర్ 10, భారత చర్యతో పాకిస్తాన్ నిరాశకు, తీవ్ర నిస్పృహకు లోనైంది.
वो एक दिन पाकिस्तान को ही समाप्त।
దాని దుస్సాహసంతో భారత్పై దాడి చేసింది. నెంబర్ 11, పాకిస్తాన్ మన పాఠశాలలు, కళాశాలలు, ఆలయాలు, గురుద్వారాలు, ఇళ్లను లక్ష్యంగా చేసుకుంది.
पाकिस्तान को अगर बचना है उसे अपने Terror इंफ्रास्ट्रक्चर का सफाया करना ही होगा।
మన సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుంది. కానీ అందులో అది బెడిసి కొట్టింది. నెంబర్ 12, పాకిస్తాన్ డ్రోన్లు, క్షిపణులు భారత్ ముందు ఎలా చిన్నాభిన్నమయ్యాయో ప్రపంచం చూసింది.
इसके अलावा शांति का कोई रास्ता नहीं।
భారత వైమానిక రక్షణ వ్యవస్థ వాటిని గాల్లోనే కూల్చివేసింది.
भारत का मत
నెంబర్ 13, పాకిస్తాన్ సరిహద్దుల్లో యుద్ధానికి సిద్ధమైంది.
एकदम स्पष्ट है,
కానీ భారత్ పాకిస్తాన్ గుండెపై దాడి చేసింది.
Terror और टॉक
భారత డ్రోన్లు, క్షిపణులు ఖచ్చితంగా దాడి చేశాయి.
एक साथ नहीं।
నెంబర్ 14, భారత్ దాడి తర్వాత పాకిస్తాన్ తప్పించుకునే మార్గాల కోసం వెతికింది.
Terror trade एक साथ नहीं चल सकते और
ప్రపంచవ్యాప్తంగా ఉద్రిక్తతలను తగ్గించాలని వేడుకుంది. మే 10న పాకిస్తాన్ సైన్యం మన డీజీఎంఓను సంప్రదించింది. నెంబర్ 15, పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేశాం.
पानी और
భవిష్యత్తులో ఎలాంటి ఉగ్రవాద చర్యలు, సైనిక దుస్సాహసాలకు పాల్పడబోమని పాకిస్తాన్ వేడుకున్నప్పుడు మేము దానిని పరిగణించాం.
मैं आज विश्व समुदाय को भी कहूंगा,
నెంబర్ 16, పాకిస్తాన్ ఉగ్రవాద సైనిక స్థావరాలపై మా ప్రతీకార చర్యలు ప్రస్తుతానికి నిలిపివేశాం.
हमारी घोषित नीति रही,
రాబోయే రోజుల్లో పాకిస్తాన్ ప్రతి అడుగును పరిశీలిస్తాం. నెంబర్ 17, భారత సైన్యం అప్రమత్తంగా ఉంది.
अगर पाकिस्तान से बात होगी तो टेररिज्म,
సర్జికల్ స్ట్రైక్, వైమానిక దాడి తర్వాత ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ భారత ఉగ్రవాద వ్యతిరేక విధానం. నెంబర్ 18, ఉగ్రవాదంపై పోరాటంలో ఆపరేషన్ సింధూర్ కొత్త ఒరవడిని సృష్టించింది.
अगर पाकिस्तान से बात होगी पाक ऑक्युपाइड कश्मीर POK
నెంబర్ 19, భారత్పై ఉగ్రవాద దాడి జరిగితే తగిన ప్రతీకారం తీర్చుకుంటాం. ఉగ్రవాదానికి మూలాలను ధ్వంసం చేస్తాం. నెంబర్ 20, ఎలాంటి అణుబెదిరింపులను భారత్ సహించదు.
प्रिय देशवासी, आज
దానిపై కఠిన చర్యలు తీసుకుంటాం. నెంబర్ 21, ఉగ్రవాదులకు మద్దతు ఇచ్చే ప్రభుత్వాన్ని, ఉగ్రవాద నాయకులను వేర్వేరుగా చూడం.
भगवान बुद्ध ने हमें शांति का रास्ता दिखाया,
ఆపరేషన్ సింధూర్ సమయంలో ప్రపంచం పాకిస్తాన్ నిజస్వరూపం చూసింది.
शांति का मार्ग भी
నెంబర్ 22, యుద్ధభూమిలో ప్రతిసారి పాకిస్తాన్ ఓడించాం.
सख्ती से
ఈసారి ఆపరేషన్ సింధూర్ కొత్త అధ్యాయం లిఖించింది. నెంబర్ 23, ఈ ఆపరేషన్లో మన దేశీయ ఆయుధాల సామర్థ్యం రుజువైంది.
मानवता शांति और समृद्धि की तरफ बढ़े,
నెంబర్ 24, అన్ని రకాల ఉగ్రవాదులపై మనమందరం ఐక్యంగా ఉండాలి.
हर भारतीय शांति से जी सके,
మన ఐక్యతే మన బలం. ఇది యుద్ధాల యుగం కాదు, ఉగ్రవాద యుగం కూడా కాదు.
विकसित भारत के सपने को पूरा कर सके, इसके लिए
నెంబర్ 25, ఉగ్రవాదంపై సున్నా సహనం ఉత్తమ ప్రపంచానికి హామీ. నెంబర్ 26, పాకిస్తాన్ సైన్యం, ప్రభుత్వం ఉగ్రవాదానికి మద్దతు ఇస్తున్న తీరు ఒకరోజు పాకిస్తాన్నే నాశనం చేస్తుంది.
भारत का शक्तिशाली होना और आवश्यकता पड़ने पर
దాని ఉగ్రవాద మౌలిక సదుపాయాలను నాశనం చేయడం తప్ప వేరే మార్గం లేదు.
इस शक्ति का इस्तेमाल भी जरूरी है।
నెంబర్ 27, భారత వైఖరి స్పష్టంగా ఉంది. ఉగ్రవాదం, చర్చలు కలిసి ఉండలేవు.
और पिछले कुछ दिनों में
ఉగ్రవాదం, వ్యాపారం కలిసి నడవలేవు. నీరు, రక్తం కలిసి ప్రవహించలేవు.
भारत ने यही किया।
నెంబర్ 28, నేను ఈరోజు ప్రపంచ సమాజానికి చెబుతున్నాను, పాకిస్తాన్తో చర్చలు జరిగితే అది ఉగ్రవాదం గురించే.
एक बार फिर भारत की सेना
పాకిస్తాన్తో చర్చలు జరిగితే అది POK గురించే.
और सशस्त्र बलों को
నెంబర్ 29, నేడు బుద్ధ పూర్ణిమ. శాంతి మార్గాన్ని బుద్ధుడు మనకు చూపించాడు.
सैल्यूट करता हूं।
ప్రతి భారతీయుడు శాంతియుతంగా జీవించాలి.
हम भारतवासी के हौसले,
అభివృద్ధి చెందిన భారతదేశ కలను సాకారం చేసుకోవాలి. అందుకే భారత్ బలంగా ఉండాలి.
हर भारतवासी का एकजुटता का सफर, संकल्प,
అవసరమైతే ఆ బలాన్ని ఉపయోగించుకోవాలి. గత కొన్ని రోజులుగా భారత్ అదే చేస్తుంది. నెంబర్ 30, భారత సైన్యానికి, సాయుధ దళాలకు మరోసారి నా వందనాలు.
मैं उसे नमन करता हूं। बहुत बहुत धन्यवाद।
భారత్ మాతాకి జై.
भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय।